హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. Sydney వెళ్తున్నాము ఈరోజు మూడు ఫ్యామిలీలు కలిసి. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కొరకని ఇక్కడ ఆగినాం. బొటానికల్ గార్డెన్ అంటే ఇక్కడ దారిలో ఉంది. ఇక్కడ కూర్చొని తిందామని చెప్పేసి అందరు వస్తున్నారు. మేము ముందు వచ్చినాము. మా మనవాడు కూడా వేరే వాళ్ళ కార్లో ఎక్కిండు మధ్యలో టాయిలెట్స్ తాగినప్పుడు.
అక్కడ గార్డెన్ చూస్ చేసుకొని అందరు కార్లు అక్కడ పార్క్ చేసి అందరు దిగి పార్క్ దగ్గరికి వస్తున్నాము. మెల్బోర్న్ నుంచి Sydney 900 పైననే కిలోమీటర్స్ ఉంటుందంట అండి. మేము పొద్దున 6:30కే స్టార్ట్ అయినాము ఇంటి నుంచి. లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చేసినాము. అట్లా వెళ్ళిపోయి మధ్యలో ఎక్కడ ఆగుదామని మధ్యలో ఫోన్లు అవి చేసుకుంటా అక్కడ ఆగినాము. ఇక్కడ బొటానికల్ గార్డెన్ బాగుందని చెప్పేసి ఇక్కడ దిగినాము. దిగి ఇక్కడ అయితే లోపలికి వెళ్తున్నాము. అన్నీ ఇంకా తెచ్చిన సామాన్లు, ప్లేట్లు, ఫుడ్ అంతా తెచ్చి బ్రేక్ఫాస్ట్ వరకు అయితే తెచ్చి అక్కడ లోపల తినడానికి, కూర్చోవడానికి అన్ని ఏర్పాట్లు ఉంటాయండి పార్కులలో. అట్లా అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టిండ్రు. దుర్గా, ఆ గ్రీన్ షర్ట్ వేసుకున్న అమ్మాయి దుర్గా. ఆ అమ్మాయి ఇడ్లీ చట్నీ తీసుకొని వచ్చింది. రెండు పెద్ద పెద్ద ట్రేలలో ఇడ్లీలు చూడండి ఎన్ని ఇడ్లీలు, అసలు ఒక పూట తిన్నా కానీ అయిపోకుండా అయిపోతున్నవి. వాళ్ళ మూడు ఫ్యామిలీలు, నేను ఒకటి, ఏడు మంది పెద్దవాళ్ళము, ఒక నలుగురు చిన్నపిల్లలు. ఇంకా అట్లా అక్కడ అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేసినాము. చూడండి ఇక్కడ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. మగవాళ్ళకైతే ముందు వడ్డించిండ్రు ఈ అమ్మాయిలు. వాళ్ళకు వడ్డిస్తే వాళ్ళు ప్లేట్లలో పెట్టిస్తే తీసుకొని పక్కన పోయి తింటున్నారు. పిల్లలైతే ఇంకా అక్కడనే సెటిల్ అయిపోయిండ్రు పెట్టించుకొని తినడానికి. నెయ్యి ఇడ్లీ ఇట్లా పిల్లలకు కొంచెం కారం లేకుండా చట్నీ, మాకు స్పైసీ చట్నీ అని రెండు రకాల పచ్చళ్ళు తీసుకొని వచ్చింది. మా మనవరాళ్ళు ఉన్నారు కదా, మా పెద్దమ్మ కూతురి మనవరాళ్ళు అన్నట్టు వీళ్ళు. వీళ్ళు కూడా మా అమ్మాయి దగ్గరనే మెల్బోర్న్లోనే ఉంటారు. వీళ్ళ డాడీ అజయ్ చాలా సరదాగా ఉంటాడు.
మళ్ళీ పోసుకోండి కావాలంటే.
మరి రూపాయి కూడా ఉండదు ఇది.
1 rupee.
$1 $4 ఎన్నిసార్లు అయినా మనం అక్కడ ఎక్కడ?
అట్లా టిఫిన్లు తిన్న తర్వాత టీలు కూడా తీసుకొచ్చాను, ఫ్లాస్క్లో పోసుకొని అందరం టీలు తాగేసినాము. రోజ్ గార్డెన్ అయితే చాలా బాగుంది. రోజ్ గార్డెన్ చూస్తూ అట్లా నేను ముందుకెళ్ళినా మా పిల్లలందరూ అక్కడ ప్లే గ్రౌండ్ ఉంటుంది కదా, ప్లే గ్రౌండ్లో ఆడడానికి వెళ్ళిండ్రు. వాళ్ళు అట్లా ఆడుతుంటే పక్కల ప్లే గ్రౌండ్లోనే ఉయ్యాల కనిపిస్తే అక్కడ కూర్చొని చూస్తున్నా. మా మనవడు వచ్చిండు, రారా పక్కన కూర్చుంది రారా అని పిలిస్తే ఏం చేసిండో చూడండి నన్ను.
నేనే పుష్ చేసుకుంటాను, నువ్వు రా, నువ్వు కూర్చో వెనకంగా. అరే వద్దురా, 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 వద్దురా. అరే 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 చాలరా చాలరా, వద్దు నాన్న ప్లీజ్, కళ్ళు తిరుగుతాయి, వామిటింగ్ వస్తుంది, ఇప్పుడే తిన్నాం, ఆపేరా. కోతి పట్టుకో, ఇది పట్టుకో, చాలు ఇంకా నువ్వు కూసో, ఎక్కువ నువ్వు ఎక్కువ ఎక్కువ ఊపుకుంటూ.
పక్కన ఒక ఫ్యామిలీ పిక్నిక్ కోసం వచ్చినట్టున్నారు, వాళ్ళు అక్కడ తింటున్నారు. ఇక్కడ గార్డెన్స్ వల్ల ఇట్లాంటి ఏర్పాట్లు చాలా ఉంటాయండి పార్కులలో. ఇట్లా పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు. ఇంకా మేము అక్కడ కూర్చొని కొన్ని ఫోటోలు అవి తీసుకున్నాము. ఇప్పటికీ ఒక 250 కిలోమీటర్ల దూరం పూర్తి చేసిండ్రండి. ఇంకా దారిలో అన్ని పక్క నుంచి చూస్తున్నా. ఇక్కడ రెయిన్ వాటర్ హార్వెస్ట్ చాలా ఎక్కువగా చేస్తారంట. వాటరు అట్లా స్టోర్ చేసి పెట్టుకొని పశువులకు వాటికి తాగడానికి అట్లా రెయిన్ వాటర్ హార్వెస్ట్ చాలా ఎక్కువ చేస్తారు అని చెప్పిండ్రు. ఇంకా అట్లా ఆపకుండా అట్లా ప్రయాణం చేస్తూనే ఉన్నామండి. మధ్యలో మళ్ళీ ఇంకెక్కడనో ఏదో రివర్ ఉంటుంది, ఆ రివర్ దగ్గరికి వెళ్దామని ప్రోగ్రామ్ ఫిక్స్ చేసిండ్రు. అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నట్టున్నవి, కొంచెం గడ్డి పచ్చపచ్చగా ఉంది, పశువులు అయితే మేస్తున్నవి అక్కడ గుర్రాలకు పశువులకి. ఆ చిన్న చిన్న గుంతలలో నీళ్ళు అయితే పట్టి పెట్టుకుంటున్నారు అట్లా. ఆ నీళ్లున్న చుట్టుపక్కలనే ఆ పశువులు కూడా కనిపించినాయి చాలా చోట్ల. ఇంకా ఈ రివర్ చూడ్డానికి వచ్చినామండి. ఇది ఎండమొర్ర స్కల్ప్చర్ వాక్ అంట. అది అంత లోపల అసలు ఏమేమి ఉంటుందో అవన్నీ చూద్దామని వెళ్తున్నాము. అక్కడ దిగిన తర్వాత ఇక్కడ నేను బోర్డు కనిపిస్తే దాన్ని వీడియో తీసుకున్నా. దిగి అక్కడ వాటర్ ఉన్నవి. ఇక్కడ రివర్ బ్యాక్ వాటర్స్ అంట. అక్కడైతే చాలా ఫ్రెష్ వాటర్, చాలా తీయగా కూడా ఉన్నవి. మా పిల్లలు అందరు కూడా, మా అజయ్ కూడా వాటర్ చూసే వరకు అస్సలు ఆగనే లేదు, వాటర్లోకి దిగిపోయిండ్రు మొత్తానికి. మా టీంలోనే గణేష్ ఒకరు.
Welcome to New South Wales, Victoria. ఇది మైటీ మర్రే రివర్. ఇది వచ్చేసి న్యూ సౌత్ వేల్స్, అది విక్టోరియా. ఈ river divides both the states.
Okay.
Below your knees వరకు.
ఏ టూ కోల్డ్ అంటే ఇవి కోల్డ్ ఇవి మనము డ్రైవ్ చేసిన చేతులు మంచిగా హీట్ అయినాయి.
వాటర్లో చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు ఆ చేపల్ని చూసుకుంటా. చాలా చిన్నగా ఉన్నాయి, కనిపిస్తున్నాయో లేదో అనిపిస్తుంది నాకైతే ఇది చూస్తుంటే. ఆ చేప పిల్లల్ని దోసిట్లోకి తెచ్చుకోవాలని చాలా ట్రై చేసిండ్రు. బుడ్డి బుడ్డి చేప పిల్లలు చాలా చిన్నగా ఉన్నవి ఇట్లా. ఈ లోపల పక్కనే ఒకరు ఇక్కడ బోటింగ్ చేసేటానికి ర్యాంప్ అంట ఇది. వెహికల్స్కి అట్లా బోటు తగిలించుకొచ్చుకొని ఇందులో బోటింగ్ చేస్తారంట ప్రైవేటు వెహికల్స్ వాళ్ళు.
ఇట్లా వాటర్కి దగ్గర ఉండేటోళ్ళు తప్పనిసరిగా అదొకటి మెయింటైన్ చేస్తారండి. నేను అమెరికాలో కూడా చూసిన, అట్లా ఎవరి సొంత బోటు వాళ్ళకు ఉంటుంది, అది కూడా ఇంజన్ తోటే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. దానికి ఇంకా విడదీసి ఇంకా కార్ని తీసుకుపోయి అక్కడ దూరంగా పార్క్ చేసి వచ్చి వాళ్ళు కూడా జాయిన్ అవుతారు దీంట్లో. ఇంకా బోటింగ్ చేసుకుంటూ లోపల బ్యాక్ వాటర్స్ చాలా ఉన్నవి, అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ లోపల అయితే చాలా బోట్లు కనిపించినాయి ఇలాంటివి. అది వెళ్తుంటే అందరూ నిలబడి అట్లా చూసినాం, అక్కడ వాటర్లో ఆడుకునే వాళ్ళందరూ కలిసి. ఇంకా తర్వాత అక్కడి నుంచి మేము లోపలికి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే ఆస్ట్రేలియాలో ఎక్కడ చూసినా యూకలిప్టస్ చెట్లు అండి ఇవి. పెద్ద పెద్ద మానులు ఉన్నవి ఇక్కడ. ఎందుకో వీళ్ళకి అంత పిచ్చి అని అనిపించింది. ఇంకా అట్లా అన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాం మేమైతే. లోపల ఏవో కనిపిస్తాయన్నారు కదా, అవన్నీ చూద్దామని చెప్పేసి వాళ్ళందరూ అక్కడ ఆడుతున్నాగానే నేను కొంచెం లోపలికి వెళ్ళిన. అక్కడైతే ఇవైతే కనిపించినాయి. ఇంకా ఇక్కడ ఏదో బోర్డు కనిపించింది. ఇంకా మా బోర్డు కూడా అట్లా వీడియో తీసిన, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వీడియో స్టాప్ చేసి చూసుకోవచ్చు. ఇంకా గిదేనేమో స్కల్ప్చర్ అంటే. ఇంకా మళ్ళీ అయితే ఏవి కనిపించలేదు. అడవి అయితే చాలా బిగ్ ఫారెస్ట్ ఇది. లోపలికైతే వెళ్తున్నాం మేమైతే. ఎండ ఎక్కువగా ఉందమ్మా అని చెప్పి మా అమ్మాయి క్యాప్ ఇచ్చింది. అది పెట్టుకున్నప్పుడు ఏమో అనిపించలేదు, కానీ ఇప్పుడు వీడియో చూస్తుంటే అయితే అక్కడ నాకైతే పాము ఫేస్ లాగా అనిపించింది నాకే. ఇందాక మనం చూసిన నదికి బ్యాక్ వాటర్స్ అంట. మధ్యలోనేమో నేల ఉంది, రెండు సైడ్లకైతే వాటర్ ఉంది. ఇట్లా ఇక్కడ ఎప్పుడూ చూడని పక్షులు కనిపించినవి. అక్కడ ఒక పెద్ద పక్షి ఉంది కదా, దూరంకి వెళ్ళి జూమ్ చేసి తీసిన వీడియో అయినప్పటికీ కూడా నాకు అంత దగ్గర క్యాప్చర్ కాలేదు. దాని గురించి పక్కన మా అజయ్ని అడిగితే అజయ్ చెప్పిండు ఇట్లా ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి. చూసిండ్రు కదా నేచర్ ఎంత బాగుందో అసలు. చాలామంది ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి, బోటింగ్ చేయడానికి చాలామంది వస్తుంటారంట.
పెద్ద బీక్ ఉన్న bird, it's pelican.
Pelican.
And black beak white birds, they are ibis, Australian white ibis.
ఈ Australian white ibis.
Ibis very common గా చాలా ప్లేస్లో కనపడతాయి, బట్ ఓన్లీ I think ఈ పెలికన్ చాలా ప్లేసెస్లో ఉంటాయి మీకు, ఆస్ట్రేలియానే కాదు ఆఫ్రికాలో ఉంటాయి, చాలా కాంటినెంట్స్లో కనపడతాయి.
Okay. పెలికాన్లు అయితే ఇక్కడ ఉంటాయా? ఓకే.
ఈబిస్ కనిపించదు. Ibis very very much Australian ఎక్కువ.
ఓకే.
I don't think ఎక్కువ ఎక్కడ ఉండవు.
ఆడ ఎట్లా దుంకుతున్నాయి కొంగలు.
So from the Murray River, this is a back connection where this water is treated here, and then after the water is treated it becomes a fresh water drinkable. అటుపక్క మనకు విక్టోరియా, ఇది New South Wales. So this is Murray River. ఇది ముర్రే రివర్ సపరేట్స్, ఈ ప్రాంతంలో Murray River separates New South Wales and Victoria states, రెండు స్టేట్స్ని సపరేట్ చేస్తుంది. ఇది one of the fresh waters, very busy river, pretty much 12 months run అయ్యే రివర్ ఇది.
okay. ఓకే.
అండ్ ఈ జీవనది, ఇది నిజంగానే జీవనది.
జీవనది అన్నట్టు. జీవనది.
Almost close to I think 1500 kilometers ఎంతో పోతుంది రివర్ ఇది.
ఓ ఓకే.
సో నార్త్ Middle of New South Wales, North New South Wales నుంచి comes into Victoria, then it also మళ్ళీ సౌత్ ఆస్ట్రేలియాలో కూడా వెళ్తుంది. సో ఈ ప్రాంతంలో చాలా కల్టివేషన్ ఈ రివర్ త్రూవే అవుతుంది.
ఓకే.
చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది, but it covers lot of ground and lot of catchment area కూడా ఉంది.
ఓకే.
అక్కడ నేచర్ అంతా చూసుకుంటూ వస్తున్నాము. మా పిల్లలు ఓ పక్క ఆడుతున్నారు, చూసేవాళ్ళు ఎక్కడ అంటే అక్కడ చూసుకుంటూ వస్తున్నాము. ఆ రివర్ అయితే రెండు పక్కలకు ఉంది. ఇక్కడ నడిచే తోవ నుంచి ట్రయల్స్ ఉన్నట్టున్నాయి అడవిలోకి, కానీ అవి ఎక్కడికి వెళ్తాయో తెలియదు. సడన్గా ఇక్కడ వస్తుంటే నాకు నా చిన్నప్పుడు చూసిన తుంగ గడ్డి కనిపించింది. ఆ గడ్డిలో ఏముందో చూపిస్తా. ఈ తుంగకు కంకుల్లాగా ఉండే చూడండి, వాటితో దూది తయారు చేసేవాళ్ళండి. చుట్ట ముట్టించుకోవడానికి నిప్పు చెక్ముకి రాళ్ళు వాడేది కదా, వాటికి ఈ దూది వాడేవాళ్ళు.
ఇది చెక్ముకి రాళ్లకు నిప్పంటిచ్చే దూది అండి. దీంతో దూది చేసేవాళ్ళు వెనకటికి. ఇది కొంచెం ఎండబెట్టి ఇది చేస్తే ఎంత మెత్తటి దూది. రెండు రాళ్ల మధ్యలో ఈ దూది పెట్టి అంటిస్తే నిప్పు అయ్యేదండి. వెనకటికి మా తాతయ్య వాళ్ళు నిప్పు చేసుకోవడానికి ఇట్లా ఉపయోగించేవాళ్ళు. రెండు రాళ్లను ఇట్లా మధ్యలో ఇది పెట్టుకొని ఈ పక్క ఆ పక్క రాళ్ళు పెట్టి ఇట్లా కొట్టేది. ఆ నిప్పు రవ్వకే ఇది అంటుకునేది. ఎంత మెత్తగా స్మూత్గా ఉంది చూడండి. ఇది చిన్ననాటి సంగతులు గుర్తుకొస్తున్నాయి ఇవన్నీ చూస్తుంటే.
కార్లు అక్కడ మేము కార్లు పార్క్ చేసిన దగ్గర పార్క్ చేసి అందరు స్విమ్మింగ్కు లోపలికి వచ్చేస్తున్నారు. అట్లా అంతా చూసేసి మళ్ళీ మేము కార్ల దగ్గరికి వచ్చినామండి. కార్ల దగ్గరికి వచ్చినప్పుడు ఎవరో బోట్ని అట్లా దాని మీద ఎక్కించుకొని పోతున్నారు. కొంతమంది ఏమో టైర్స్ ఉంటాయి, అక్కడ తగిలించుకొని వెళ్తారు. కొంతమంది ఇట్లా పైన ట్రైలర్లో వేసుకొని కూడా వెళ్తారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయినామండి. మళ్ళీ ప్రయాణము ఇంకా ఏ టైంకు చేరుకుంటామో తెలియదు, చాలా దూరము. ఇక్కడ ఇండ్లన్నీ నాకైతే అమెరికాలో ఇండ్లలాగానే అనిపించినవి. ఇక్కడ ఏదో చర్చ్ ఉన్నట్టుంది దారిలో, అట్లా కనిపించినవి అన్నీ చూసుకుంటా టైం పాస్ చేసుకుంటా అట్లా వెళ్తున్నాము. మధ్యలో ఒక దగ్గర ఆపి పెట్రోల్ కొట్టించుకుంటున్నారండి. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర గ్యాస్ స్టేషన్లు అంటారేమో, అక్కడ సూపర్ మార్కెట్ల లాంటివి ఉంటవి. ఇంకా లోపలికి వెళ్ళి ఎండ చాలా ఎక్కువ ఉంది, ఏదైనా తాగడానికి అని చెప్పేసి వెళ్ళి అవేమో లెమనేడ్లు అవి ఇవి పట్టుకొచ్చిండ్రు. ఇట్లా ఇవైతే దాంట్లోకి వెళ్ళి ఇక్కడ సెలెక్ట్ చేసుకొని గ్లాసులు తీసుకొని గ్లాసులలో పట్టుకొని రావాలండి. ఇంకా అట్లా ఏవో సెలెక్ట్ చేసుకొచ్చిండ్రు, నిమ్మకాయదని, ఆరెంజు, ఇంకా చాక్లెట్ మిల్క్ అన్నట్టు, చాక్లెట్ అంతా ఐస్ తోటే అది అంతా. అట్లా నాకోటి లెమనేడ్ తెచ్చిచ్చిండ్రు. ఇంకా అది తాగుకుంటూ మళ్ళీ కార్లోకి వచ్చి కూర్చున్నాం మేము.
అట్లా ఇంకా చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇంకా లంచ్ టైం అయ్యింది. లంచ్ టైం ఎప్పుడో అయిపోయింది, మామూలుగా బ్రేక్ఫాస్ట్ 11కి అయ్యింది. ఇంకా లంచ్ 3 అయిందో ఏమో. ఇంకా అప్పుడు అట్లా అక్కడ వచ్చేసి లంచ్ అన్నీ తీసుకొచ్చి ఇంకో పార్కులో ఎక్కడనో పెట్టుకొని ఇంకా అక్కడ అన్నీ భోజనం చేసినాము. మా అమ్మాయి కిచిడి చేసింది, పచ్చి పులుసు చేసినాము. ఇంకా మేము చేసుకున్న పలారాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తెచ్చేసుకున్నాము. జ్యోతి కేకులు తెచ్చింది, ఇంకా మురుకులు, పల్లీ చిక్కీ తెచ్చింది, దుర్గా పల్లీ చిక్కీ తెచ్చింది. ఇంకా మనం చేసిన లడ్డూలు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టుకొచ్చుకున్నాము. ఇంకా అందరం కలిసి అక్కడ చెట్ల కింద చల్లగా తినేసినాము. భోజనాలు అయితే అయిపోయినాయి మావి. నా జ్యోతి పెరుగన్నం కూడా తీసుకొచ్చింది. పిల్లలు అందరం అయితే కిచిడి పచ్చి పులుసు చల్ల చల్లగా బాగా అనిపించింది. తినేసి మళ్ళీ అన్నీ సర్దుకొని వచ్చేసినాము. పిల్లలు కాసేపు ఆడుకున్నారు అక్కడ ప్లే గ్రౌండ్ ఉంటే. ఇంకా కొంచెం నిలబడితే డ్రైవింగ్ చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా తిన్న తర్వాత ఒక అరగంట అట్లా ఆగి మళ్ళీ ప్రయాణం సాగించినామండి. చూడండి ఎంత దూరం ప్రయాణమో, మరి ఎన్ని గంటలకు చేరుకుంటామో తెలియదు. ప్రయాణం అయితే సాగుతూనే ఉంది. అట్లా బయట చూసిండ్రా, సాయంత్రం అయినట్టు అనిపిస్తుంది. మావాడు అట్లా ఓవర్ యాక్షన్లు చేస్తున్నాడు. అట్లా ఇంకా అట్లా టైంపాస్ అయితే చేసుకుంటున్నాం బోరు కొట్టకుండా. కాళ్ళు అయితే నొస్తున్నాయి నాకైతే, కాళ్ళు అయితే పైకి పెట్టేసుకున్నా అట్లా నేను. ఇంకా చాలాసేపు అవుతుంది కదా, కాళ్ళు అంతసేపు పెట్టుకొని కూర్చోవాలంటే చాలా కష్టము. ఆస్ట్రేలియా అంటేనే కంగారులు ఎక్కువ ఉంటాయని అంటారు కదా. హైవే మీద అయితే రోడ్ల మీద చాలా కంగారులు పడి చచ్చిపోయినాయంట, నాకైతే కనిపించలేదు. ఇంకా లాస్ట్కు Sydney పొలిమేరల్లోకి వచ్చేసినామండి. చూడండి, welcome to Sydney అని బోర్డు కనిపిస్తుంది కదా. ఇంకా అమ్మ వచ్చేసినాం అని అనిపించింది. కాకపోతే తర్వాత కూడా చాలాసేపు ప్రయాణం అయ్యింది. అట్లా చీకటి పడిపోయింది దాదాపుగా. అయితే ఇక్కడ చీకటి అయితే రాత్రి 9ంటికి చీకటి అవుతుందంట అండి. 9:30 వరకు వెలుతురు వెలుతురుగానే ఉంటుంది. దాదాపు 9 అయినట్టుంది ఇక్కడికి వచ్చినప్పుడు మేము. ఇంకా సిటీలోకి ఎంటర్ అయ్యి వాళ్ళ ఇంటికి, యాక్చువల్గా మా అమ్మాయి వాళ్ళ చుట్టాల ఇల్లు ఉంటే వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోయిండ్రంట, వాళ్ళ ఇంట్లోనే స్టే చేసినాం మేము వెళ్ళి. చూసిండ్రు కదండి, Sydney చేరుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.